ఇప్పుడు ఆన్ చేసి.
శ్రీశైలంకి వచ్చాము. మంచి పెట్టు. శ్రీశైలం వచ్చామండి. ఇంకా 70 కిలోమీటర్స్ ఉంది, వెళ్తున్నాము. మేము బస్సులో వచ్చామండి. వ్యూ మాకు కనబడలేదు. ఇప్పుడు కార్లో వెళ్తున్నాం. మంచిగా కనిపిస్తుంది వ్యూ. సూపర్ అండి, సూపర్. ఇంకా మీకు చూపిస్తాను డ్యామ్ అవన్నీ. ఇక్కడ నుంచి వ్లాగ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, వావ్, సూపర్ వ్యూ.
అయ్యో, కవర్లు కంపల్సరీ మర్రుతుంటాయి కదా బండ్లు.
అక్క చూడక్క.
కడుపులో తిప్పుతుంటాయి కంపల్సరీ.
వావ్, వ్యూ చాలా బాగుంది.
పెద్దోళ్ళైనా
వ్లాగ్ స్టార్ట్ అవుతుందండి, చూడండి. Wow, beautiful.
Hi friends, ఇంకా శ్రీశైలం వెళ్ళామండి. ఇంక ఇంటరాక్షన్ ఇదేనండి. డ్యామ్ దగ్గర ఆగాము, ఫొటోస్ దిగామండి. డ్యామ్ వీడియోలు నేను షార్ట్ వీడియోలు పెట్టాను చూడండి. ఇంకా బయలుదేరుతున్నాం, దారిలోనే ఉన్నామండి. అనుకోని ప్రయాణం పెట్టుకున్నాము. అనుకోకుండా వరలక్ష్మి వ్రతం అయినది, శుక్రవారం అయింది. గురువారం రోజు అనుకోకుండా వరలక్ష్మి వ్రతం చేసిన అండి. శుక్రవారం అయిపోయింది, శనివారము తీసేసిన, ఆదివారం వెళ్ళి సోమవారం నైట్ వరకు వచ్చేసినామండి. ఇంకా నాకు వెళ్ళొచ్చినప్పటి నుంచి అస్సలు హెల్త్ బాగాలేదండి. ఇప్పుడు నా వాయిస్ వింటే కూడా మీకు అర్థమవుతుండొచ్చు. ఇంకా ఎడిటింగ్ చేసి పెడదామని ఇది నేను సండే రోజు, ఒక సండే రోజు కుదిరితే సండే, లేదంటే మామూలు డేలో ఎప్పుడైనా కుదిరితే వీడియో అప్లోడ్ చేస్తా చూడండి. శ్రీశైలం వెళ్ళేది నాకు తోచింది నేను తీసిన అండి. ఎట్లా తీసినో వీడియో తెలీదు. ఫస్ట్ టైం ఈ లాంగ్ వీడియో ఒక బయట తీయడము, ఏది ఎలా తీయాలో తెలియలేదు. ఇంకా నేను ర్యాండమ్గా పెట్టేశానండి. చూడండి, నేను మంచిగా తీసినానా లేదా, ఫుల్ వీడియో క్లారిటీ వచ్చిందా లేదా మీరే చెప్పాలి. ఇంకా ఎంట్రీ అవుతున్నామండి. ఇంకా ఫస్ట్ టైం అండి మేము ఇట్లా కార్లో అంత దూరం వెళ్ళడం. మా మరిది కార్లో వెళ్ళామండి. తను కూడా ఫస్ట్ టైం అంట ఇట్లా అంత జర్నీ తీసుకెళ్ళడము ఫ్యామిలీని. అనుకోకుండా వెళ్ళామండి. మాకు ఆల్రెడీ మొక్కు ఉందండి, మా బాబుది గుండు చేపిస్తామని, బాబు పుడితే వస్తామని చెప్పేసి.
కానీ ఇంకా వెళ్ళలేము, ఇట్లా సడన్గా అనుకొని వెళ్ళాము. ఇంకా మాకు సంఘము ఉంటాయి కదండి అక్కడ, క్యాస్ట్లకు సంబంధించింది, అదొక్కటే బాగుండదు అక్కడ. కానీ ఇంకేం చేయలేము, ఎవరి సాంప్రదాయాలు వాళ్ళే. ఇంకా మా సంఘంలోకి మేము వెళ్ళిపోయాం. మేము ఏంటోళ్ళమో మీకు అర్థం అయ్యిండొచ్చు చూస్తేనే. క్యాస్ట్ అని అట్లా ఏం లేదు, నార్మల్గా నేను చూపిస్తున్నా అంతే అండి. ఇంకా మా రూమ్స్కి మేము వెళ్ళామండి. అక్కడ మాకు రూమ్ దొరకలేదు. అక్కడ అదే డిస్కషన్ అవుతుంది రూమ్లో. ఇంకా అన్నీ హౌస్ఫుల్ అని చెప్పి పెట్టేసిండు. అయ్యో రూమ్ దొరుకుతుందో లేదో అనుకున్నాం. మొత్తం 10 మెంబర్స్ అండి పిల్లలతో సహా. మా అక్క వాళ్ళు, మేము, మా చెల్లె వాళ్ళు, పిల్లలం కలిసి వెళ్ళామండి. దొరుకుతుందో లేదో అనుకున్నాం. వెయిటింగ్ లిస్టులో ఉండే అండి మా పేరు. ఇంకా మాకు రూము దొరికేంతవరకు సత్రంలో ఉన్నామండి. అక్కడ పెళ్ళి అయినట్టుంది. ఇంకా పిల్లలందరూ ఆడుకుంటుర్రు. ఫుల్ టైర్డ్ అయిపోయినామండి. ఇంకా రూమ్ కోసం టెన్షన్ అయిపోయింది. పిల్లలు ఉంటే బాగుంటుంది, పిల్లల కోసమైనా రూమ్ ఉండాలి అండి. దొరకకపోతే ఎట్లయితుందో తెలియదు కానీ శివయ్య దయతో మాకు రూమ్ కూడా దొరికింది. అది కూడా 1.5 అవర్ తర్వాత దొరికిందండి. ఇక వెళ్ళినామండి. వెళ్ళి మా బాబు పోగానే ఏదో ఇక కార్లకించి దిగంగానే స్వతంత్రం వచ్చేసినట్టు చేస్తుర్రు పిల్లలైతే. ఇక రూమ్ కూడా క్లీన్ చేసి ఇస్తుర్రు. 3 బెడ్స్ 3 బాత్రూమ్లు ఉన్నాయండి. మంచిగా పెద్ద రూము. ఒక్క రోజుకి 1000 రూపాయలు అండి రూమ్కి. అదే సింగిల్ రూమ్ అయితే 600 500 ఉంటుంది. ఇది 3 బెడ్స్ 3 బాత్రూమ్స్ కాబట్టి మాకు ఒక్క రోజుకి ఎంత 1000 రూపీస్ పే చేసినామండి మేము. 3 o'clock దొరికింది మాకు. మళ్ళీ మార్నింగ్ 3 వరకు వెకేట్ చేసేయాలి. ఇంక ఇది మాకు సత్రంలోనే ఫ్రీ భోజనం ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళినాము. ఇంకా టైం అవుతూనే ఉంది, అవుతుంది. ఎన్ని 11:30 నుంచి 3, 3:30 వరకు పెడతారేమో అండి ఫ్రీ భోజనము. సూపర్ ఉంటుందండి. మీరు శ్రీశైలం వెళ్తే మాత్రం బయట అస్సలు తినకండి అండి, బాగుండవు, వెయ్యవు. అక్కడైతే భోజనం అయితే సూపర్ అండి, అసలు సూపరు. చాలా పెద్దగా ఉంటుందండి భోజనశాల, అమృతంలా ఉంటుందండి ప్రసాదం అయితే. అసలు ఎంత తింటే అంత. మనం కూడా ఇంట్లో అన్ని రకాలు చేసుకోమండి, ఏదో పప్పు అన్నం కూరగాయ తప్ప. ఈడ ఒక 4-5 రకాలు పెడతారండి. మేము పోయే వరకు సాంబారు, పాలకూర పప్పు, అన్నం మిగిలిండే దబదబ తినేసినామండి. ఇక ఫుల్ ఆకలి పైన ఉండే తినేసినాము. ఇక వ్లాగ్ అయితే ఒకసారి మా వారు ఒకసారి నేను తీసామండి. మీకు చూపియాలి ఎట్లయినా అని చెప్పేసి తాపత్రయంతో తీసిన అండి. అసలు టైమే ఉండదు మనకు బయటికి పోతే పిల్లలతోని. ఇంకొకటి ఏంటంటే మొత్తం మా వారు మా బాబుని ఎత్తుకొనే ఉన్నారండి. నాకైతే లెఫ్ట్ హ్యాండ్ ఫుల్ పెయిన్. ఇప్పుడు ఈ డేట్లో మీకు వాయిస్ ఎవరు ఇస్తున్నా అంటే నా హెల్త్ అస్సలు బాగాలేదు. మేము వచ్చి కూడా 3-4 డేస్ అవుతుందండి. నా హ్యాండ్ అంతా పెయిన్. ఇంకా అది రాపించుకోవడానికి కూడా వెళ్ళినా అండి, పట్టి టైపు రాపించుకుంటారు కదా. ఇంక ఇక్కడ గుండు చేయించుకోవడానికి డిస్కషన్, ఇది ఒక పెద్ద డిస్కషన్ అయిపోయింది. మా వారికి చేయించుకోమంటే చేయించుకోని అంటుర్రు, చేయించుకుంటా అంటుర్రు, నీ ఇష్టమైతే చెప్పు అంటున్నాడు. అబ్బా డిస్కషన్ చేసి చేసి తలపోటు వచ్చింది. ఇక మా అక్క పిల్లలు కూడా ఒకళ్ళు చేయించుకుంటా ఒకళ్ళు చేయించుకోని అంటుర్రు. మా చెల్లె వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరికి చేపిస్తా అంటే మా మరిది వద్దు అని అంటున్నాడు. అమ్మ దేవుడా. ఇంకా అంతా ఫిక్స్ అయిపోయినాక ఇక్కడ తల నానుకొని రండి, అప్పుడు గుండు చేస్తామని చెప్పారు. టోకెన్ కాడ 40 రూపీస్ అండి. మళ్ళీ గుండు అయిపోయినాక 50 రూపీస్, ఒక్కరికి 100 రూపీస్ తీసుకుర్రు. అసలు ఏదో 20-30 పెట్టాలి. నాకు తెలియక నాలుగు గుండులకి 50 రూపాయలు, 200 ఇక్కడ ఇచ్చినాం, అక్కడ ఒక 200 దగ్గర అయింది కౌంటర్ దగ్గర, 400 అయ్యిందండి. ఏడవైనా పైసలేదండి ఈ దేవస్థానాల కోతం. కానీ మనకు భోజనాలు అవి ఫ్రీగా ఉన్నా కానీ మొత్తం ఇక్కడ చిన్న చిన్న చిల్లర ఖర్చు అయితే చాలా అవుతాయండి, లెక్క ఉండదు. ఇక చిల్లర ఖర్చులకి వాళ్ళు వీళ్ళు 50, 100, 150 దగ్గర అయితే లెక్క ఉండదు. ఇంక ఇక్కడ మా అక్క వాళ్ళ కొడుకు చేయించుకున్నాడు ఒక్కడు, ఇంకొక అబ్బాయి చేయించుకోలేడు, వాడు స్కూల్ ఎక్కిరిస్తారంట వాడిని, చేయించుకోలేడు. ఎంత అడిగినా మా అక్క అడిగింది కానీ చేయించుకోలే. ఇక మా బాబుది ఇది మూడో గుండు అండి. ఫస్ట్ యాదగిరిగుట్టలో చేసినామండి. ఫస్ట్ ఇక్కడనే చేయాలి, అసలు శ్రీశైలంలోనే చేయాలి, కానీ ఇంకా మాకు అంత బడ్జెట్ లేక కుదరక మేము వెళ్ళలేము. ఫస్ట్ గుండు యాదగిరిగుట్ట, సెకండ్ గుండు చిలుకూరు, థర్డ్ గుండు శ్రీశైలం మల్లన్న స్వామి. ఇక అయిపోయిందండి, మా మొక్కులు అన్నీ అయిపోయినాయి. ఒక మా కొమరెల్లికి వెళ్ళేదేమో ఉందండి, అది కూడా ఎప్పుడైనా ఒకరోజు ప్రయాణం పెట్టుకొని వెళ్ళేసి రావాలి మా మరిదికే అడిగి, మా మరిది వాళ్ళ కారులోనే. ఇక మా వారు కూడా ఇంకా బలవంతంగా గుండు చేయించుకుండండి, బాగున్నాడు కదా. ఇంక ఇక్కడ మేము ఆ గుండు కాగానే అండి స్నానాలకి రూప్ పైన గుండం దగ్గరికి వెళ్ళినామండి, పాతాళ గంగ దగ్గరికి. మేము ఫస్ట్ టైం వెళ్ళినామండి 4 ఇయర్స్ 3 ఇయర్స్ బ్యాక్. అప్పుడు వెళ్ళేసి వచ్చి మొక్కుకొని వచ్చినాకనే నేను కన్సీవ్ కావడం, నాకు అబ్బాయి పుట్టడము, అది కూడా నాకు అబ్బాయి పుట్టడం కూడా 2 డేస్ ఉంది శివరాత్రి అనంగా పుట్టిండు. మొత్తం శివునికి లింక్ అయ్యే ఉంటుందండి మా బాబుది స్టోరీ. అది ఎప్పుడైనా నా డెలివరీ స్టోరీ మీకు కావాలంటే చెప్పండి, నేను చెప్తాను. అట్లా శివునికి లింక్ అయ్యే ఉండే. ఇంకా మాకు బాగా సెంటిమెంట్ అయిపోయింది శ్రీశైలం వెళ్ళాలని. ఇంకా అది అనుకోకుండా వెళ్ళాము. అప్పుడు మేము రూపుకి వెళ్ళలేమండి, పాతాళ గంగకి వెళ్ళలేము. అక్కడ నాకు తెలియదు కూడా మాకు అసలు ఇక్కడ ఉందని. మా మరిది వెళ్ళాలి వెళ్ళాలి అన్నాడు. ఇక్కడ కొంచెం టైం వేస్ట్ అయినట్టు అనిపించింది. ఇప్పుడు పోతప్పుడు ఇంత వెలుతురు ఉందా అండి, వచ్చే టైంకి మొత్తము లైన్లో ఒక 2 అవర్స్ అక్కడ వేస్ట్. మళ్ళీ ఇంకా మొత్తం మనం కొండలకించి వెళ్ళాలి కదండి. పైకి వచ్చే వరకు చీకటి అయిపోయింది. ఇక్కడ వెళ్ళే దారి బంద్ చేసి వచ్చే దారి ఓపెన్ ఉంది. ఫుల్ లైను మస్తు ఇంకా అలసిపోయినామంటే మేము మెయిన్ ముఖ్యంగా ఇక్కడనే అండి. కానీ ఏంటంటే ఒక ఎక్స్పీరియన్స్ చేసినామండి, బాగానే ఉంది. నాకు ఫస్ట్లో అయితే నచ్చలే, గుండు చేయించుకొని మనం రూమ్కి వెళ్ళిపోయి స్నానం చేసుకొని వెళ్ళిపోతే అయిపోతే దర్శనంకి మళ్ళీ బంద్ అయిపోగల 10, 10:30 లోపే అక్కడ అంతా సూమ్సామ్ అయిపోతుంది శ్రీశైలంలో. అలా తెల్లందాకా ఏం కుళ్ళు ఉండవండి షాపులు, తిరుపతి లాగా ఒకప్పుడున్న యాదగిరిగుట్ట లాగా అట్లా ఏముండవు, తొందరగా బంద్ అయిపోతాయి షాపులు అన్నీ. అట్లా నాకు టెన్షన్ పెరిగిపోయింది. ఒకసారి తెలుసు మాకు, ఒకసారి పోయినాం కదా, అట్లా తెలిసి వద్దు వద్దు అంటే మా మరిదిగా బలవంతంగా తీసుకెళ్ళిండు. బట్ ఓకే అండి, మంచి ఎక్స్పీరియన్స్ అయ్యింది. అక్కడ గంగమ్మ దగ్గరికి వెళ్ళి మేము స్నానాలు చేసుకోవడం, అగో వెళ్తున్నది చూడండి.
ఇంకా అక్కడ వెయిట్ చేసినాము. రూప్లో 150 అండి ఒక్కరికి. ఇంకా రూప్లో వెళ్ళినామండి చూడండి. ఓకే, తర్వాత మళ్ళీ సాటిస్ఫాక్షన్ అయిపోయినా నేను. కొంచెం సేపు తిక్క అనిపించింది నాకు, ఇక పోలే ఇక అది. ఓకే, సాటిస్ఫాక్షన్. వ్యూ చూడండి. ఇంకా న్యాచురల్గా మాట్లాడుతున్నా, మళ్ళీ ఏంది ఇట్లా మాట్లాడిందని అనుకోకండి. నేను ఇంతే, ఇట్లనే ఉంటుంది నా వాయిస్, నా భాష. ఏంటి భాష ఊర్దాలాగా ఉందని అనుకోకండి. మీ ముందేం నటించాల్సిన అవసరం లేదు నాకు. యూట్యూబ్ పెట్టి నేను జెన్యున్గా ఉండడానికండి. ఏదో స్టైల్గా చూపించి అలా స్టైల్గా మాట్లాడి రేపు ఇంకోటి ఏదో కంటెంట్ మాట్లాడాలని కాదండి. నేను జెన్యున్గా మాట్లాడాలి, జెన్యున్గా చూపించాలి, ఏది ఉన్నా ఉన్నట్టు చెప్పేసేయాలి. అందుకే నేను యూట్యూబ్ పెట్టుకున్నా అండి. నా మనసులో ఉన్నవి, నా చుట్టూ జరిగేవి మీకు చూపించాలి జెన్యున్గా అనేది నాకు ఒక డ్రీమ్ ఉండే యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలని. అందుకే నాది ఇట్లనే ఉంటుంది భాష. ఏంది ఇట్లుందని, పక్క తెలంగాణలో అండి మనం, ఇలాగే ఉంటుంది భాష మనది. ఇక నేను దానికోసం స్క్రిప్టులు గ్రిప్టులు రాసుకొని చేసేది ఏం లేదు. ఇంకా రూపెక్కి దిగినామండి, వెళ్తున్నాం. వెళ్ళే దారిలో ఇంకా దీపాలు అమ్ముతున్నారండి మొత్తం మనకి. అది గంగమ్మ దగ్గర వదిలిపెట్టడానికి. ఇవి ఒక 3 తీసుకున్నా అండి, 20 రూపాయలకు ఒకటి. ఇంకా సెంటిమెంట్ ఉంటుంది కదా మన ఆడవాళ్ళకి, ఇంత దూరం వచ్చినాం కదా అబ్బాయి ఇవి కూడా ఉన్నాయా అన్నట్టు నాకు హ్యాపీగా అనిపించింది. ఒక దీపం పెట్టినట్టు గంగమ్మకని ఇంకా గంగమ్మకి దీపం పెట్టినామండి, నేను, మా అక్క, మా చెల్లె. ఇంకా దీపము వదిలినాము. ఇక అక్కడ కొంచెం నార్మల్గా స్నానం చేసుకున్నా అండి, ఎక్కువ స్నానం చేయలే. తల తడిపిన, కాళ్ళు చేతులు కడుక్కున్నాం, ముఖం కడుక్కున్నామండి. ఇక పంతులు గోత్రాలు అవి చదువుతా అన్నాడు, మళ్ళీ ఆయన అక్కడ బిజీ అయిపోయిండు. సరే వద్దులే అని చెప్పి ఇంకా నేను దీపం వదిలేసిన అండి. హ్యాపీ అనిపించింది. మా దీపం అయితే ఎంతసేపు ఉందండి, మా అక్క చెల్లెలది నాది చాలాసేపు ఉండే దీపము. హ్యాపీ అనిపించింది, చాలా చాలా హ్యాపీ. పాతాళ గంగలో స్నానం చేసుకోవడం కూడా చాలా హ్యాపీ. ఇంకా మా వారు గుండు చేయించుకొని అన్న ఆయన కూడా చేయించుకుంటూ హ్యాపీ. మా బాబుకి కూడా ఇంకా మా వారు స్నానం చేయిస్తున్నారు, వాడు ఏడుస్తున్నాడు. ఇంకోటి చెప్పాలంటే వాడు గుండు చేయించుకున్నప్పటి నుంచి జిద్దు తక్కువైనట్టు, స్మైల్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది. నవ్వుతూనే ఉన్నాడు, సైలెంట్గా ఉన్నాడు. ఆ స్నానం చేయించుకొచ్చినప్పటి నుంచి మంచిగా చలాకీగా ఉన్నాడండి. అక్కడ స్నానం అయిపోయాక రూమ్కి వచ్చినామండి. ఇంకా శారీ కట్టుకునేంత ఓపిక లేదు, మంచిగా శారీ తీసుకొని వెళ్ళామండి. అది నేను ఇది ఫుల్ వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను అది మార్నింగ్ తర్వాత వీడియోలో పెడతానండి. ఇంక ఇక్కడ వరకు శ్రీశైలం బ్లాగు.
చీకటి అయింది ఫ్రెండ్ దర్శనానికి వెళ్ళే వరకు.
నెక్స్ట్ డే ఏదైతే శ్రీశైలం నైటే శ్రీశైలంలో దర్శనం చేసుకున్నాం.
రూప్లో వెళ్ళేసి అక్కడ గుండం కాడ పిల్లలకు స్నానాలు చేయించుకొని వచ్చినాము.
సెకండ్ డే ఏం చేసుకోలేమండి. ఇంకా అక్కడ చిన్న చిన్న దేవస్థానాలు ఉంటాయిగా, అక్కడికి వెళ్ళినాం.
ఇంకా చీకటి అయ్యింది, 7:30 అవుతుంది. ఇక్కడ భోజనం చేసుకొని దర్శనానికి వెళ్తాం.
ఆ స్టోరీ నేను తర్వాతే చెప్తా, అన్ని స్టోరీలే అదైతే కొంచెం నాకు హెల్త్ కూడా ఖరాబ్ అయిపోయింది నైట్ నుండి.
మరి ఎప్పటి వరకు కుళ్ళు ఉంటుందో తెలీదు. ఇంకా చూడాలి, అలసిపోయినాం చాలా. ఇంకా నేను శారీ కట్టుకోలే అండి, డ్రెస్ వేసుకున్నా నేను, శారీ కట్టుకోలేను.
ఇంకా వెళ్ళినామండి. వెళ్ళి ఇంకా చెప్తున్నా ఇక్కడ నేను నా డ్రెస్ ఇదే, నేను డ్రెస్ వేసుకున్న శారీ వేసుకునే టైం లేదని చెప్తున్నాను.
రేపు మార్నింగ్ మళ్ళీ వేరే దేవస్థానాలకు వెళ్ళేది ఉంది, అప్పుడు కొంచెం లేట్ లేచి శారీ కట్టుకొని వెళ్ళొచ్చు.
ఇంకా అది కూడా మధ్యలో యాడ్ చేస్తా చూడండి, డబల్ వాయిస్ వస్తుంది ఇక్కడ.
ఇంకా ఇప్పుడైతే శివయ్య దర్శనానికి.
ఇంకా వెళ్ళామండి మొత్తానికి. నైట్ 7:30 అయిందండి మాకు దర్శనానికి వెళ్ళే వరకు.
ఇదండి మేము ఉన్నది పద్మశాలి సంఘం అండి.
తిని వెళ్దాం అనుకున్నాం, ఇంకా టైం వేస్ట్ అవుతుందని తినలేమండి.
ఇంకా వెళ్తున్నారు మా చెల్లె వాళ్ళందరూ.
ఇంకా వెళ్తున్నాము ఇంకో అందరము. 7:30కి వెళ్ళినాం దర్శనానికి.
అక్కడ వెళ్ళాక నేను చూపిస్తా.
కొంచెం ఆ రూట్లోనే టైం వేస్ట్ అయిపోయింది. బట్ ఓకేలే, మంచిగానే ఒక ఎక్స్పీరియన్స్ చేసినాం కదా.
నా వాయిస్ వినిపిస్తుందా? ఇంకా చూడండి, వీడియోస్ వస్తాయి.
ఇంకా వెళ్తున్నా, మాట్లాడుతున్నా, మీకు డబల్ వాయిస్ వస్తుంది చూడండి, వినండి.
చాలా అలసిపోయినాం అసలు. నాకు ఫుల్ కడుపులో నొప్పి స్టార్ట్ అయ్యింది.
ఇంకా అంతా బాగానే జరిగిందండి. కొంచెం డిస్టర్బెన్స్లు కూడా జరిగినాయి మాకు.
అదేందో సడన్గా వెళ్తున్నాం, అక్కడ వెళ్ళాక చూపిస్తా.
అది నేను తర్వాత బ్లాగ్లో చెప్తా, నేను అంత క్లారిటీగా ఏం చెప్పను, మీద మీద చెప్తా వినండి. ఇంకా మా వారు, నేను, మా బాబు ఒక ఫోటో దిగినాం. మా పాప రాలేదండి. మెయిన్ ముఖ్యమైన విషయం మా పాప రాలేదు, ఫుల్ ఫీవరు. తనని వాళ్ళ అత్త దగ్గర, నాని దగ్గర వదిలేసి వెళ్ళినామండి. ఇక్కడ ఫస్ట్ షాపులు ఉండేనండి, లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి మన సత్రం నుంచి. ఇప్పుడు షాపులన్నీ కూలగొట్టేసిర్రు, మరి ఏం కడతారో తెలియదు మనకి. 1 ఇయర్ నుండి ఇట్లనే ఉందంట. మా అక్క వాళ్ళు పోయినప్పుడు కూడా చెప్పారు, మా యారాలు వాళ్ళు కూడా పోయినప్పుడు ఇట్లనే ఉండేనంట. కానీ మంచిగా అయ్యిందండి. శివయ్యనైతే బాగా దర్శనం చేసుకున్నాము. ఇంకా మనకి బయటకే కదండి ఫోటోలు, ఫోన్లు తీసేసుకుంటారు, ఫోన్లు అలో ఉండవు కదా. ఇక్కడ వరకు పెట్టాను మొత్తము. రేపు ఇక్కడ మేము శివాజీ మందిర్కి అటు వెళ్ళింది వ్లాగ్ తీసిన అండి, అది పెడతా చూడండి. ఇంకా ఇక మా పిల్లలు అయితే హడావిడి, మా ఆయన అయితే పాపం అండి, ఎత్తుకొని ఎత్తుకొని చేతులు నడుములు పోయినాయి మా వారివి. నేను ఏం ఎత్తుకోలేనండి, ఉన్నది చెప్తున్నా, ఎందుకంటే నాకు ప్రాబ్లం ఉంది కాబట్టి ఆయన అర్థం చేసుకొని ఎత్తుకున్నాడు. అది ఎదుటోళ్ళకి నచ్చలేదు కొంతమందికి, ఎప్పుడు చూసినా ఈయననే ఎత్తుకుంటాడా అన్నట్టు. అది అనుభవించేటోళ్ళకే అర్థమవుతుంది కాండి ఏదైనా కానీ, మనం చెప్పే అంతవరకు అర్థం కాదు ఎవరికైనా సరే, మన వాళ్ళకైనా బయట వాళ్ళకైనా ఫ్రెండ్స్కైనా ఎవరికైనా. వాళ్ళ వరకు వచ్చే వరకు ఆ పెయిన్ ఏంటో బాధ ఏందో అర్థమవుతుంది. నా బాధ నాకే అండి. ఇంకా నాకు చేయి నొప్పి వల్ల నేను ఎత్తుకోలేను, మా వారే ఎత్తుకున్నారు మొత్తం, మా వారు మా బాబుని. ఎంతైనా పిల్లలని ఎత్తుకోవడం అంటే ఒక టాస్క్ అండి. ఎందుకంటే నాకు 7 ఇయర్స్ తర్వాత డెలివరీ అయింది. 7 ఇయర్స్ ఏ పిల్లలని ఎత్తుకోలేను, నా పాప ఒక్కతే నాకు ఫస్ట్. తర్వాత 7 ఇయర్స్ తర్వాత ఒకళ్ళని క్యారీ చేయాలి, ఒకళ్ళని ఎత్తుకోవాలి, ఒకళ్ళని సంలాయించాలి, ఒకళ్ళని తినబెట్టాలి, ఒకళ్ళని బుజ్జగించాలి అంటే అది ఒక టాస్క్ టైపే కదా మనకి. 7 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పోయినట్టు చిన్నపిల్లలది. ఇంకా ఇప్పుడు చిన్నపిల్లలని క్యారీ చేయాలంటే కొంచెం మనకు టైం పడుతుంది కదా. ఇంకా లేని లేని హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, కొంచెం లేట్ డెలివరీ నాది. ఇంకా అది ఎదుటి వాళ్ళకి అర్థం కాదు, అబ్బా ఎప్పుడు ఇట్లనేనా అన్నట్టు ఉంటుంది.